హలో చెప్పమ్మా ఏమేం పథకాలు అందుతున్నాయండి ఏం పథకాలు ఏమి లేదే నాకు ఏం పథకాలు ఇలేదే ఏమి రాలేదండి మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ సార్ కాదే మరి ఏమైనా జాబ్ అండి చేయలేదే మరి ఎందుకంటే రాలేదండి మీరు అప్లై చేయలేదా నేనేం అప్లై చేయాలి నాకు ఏ పథకాలు రాలేదు మీరు ఏం అప్లై చేయలేదు మీకు ఏమి రాలేదండి ఏమీ రాలేదు ఓకే సార్ మళ్ళీ ఇలాంటి మంచి పథకాలు రావాలంటే జగనన్నను మళ్ళీ మళ్ళీ సీఎం గా కల్పించడానికి షాను గుర్తుపై మీరు ఓటు వేసి విక్రమ్ రెడ్డి గారిని అత్యధిక మధ్యతో కల్పించాలని కోరుకుంటున్నామండి జగన్ అన్న చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అడుక్కు తినాలి ఈసారి అడుక్కు తినాలి అది తెలుసుకోండి జగన్ లో అడుక్కు ఆంధ్రప్రదేశ్ ఒక్క అభివృద్ధి చేశాడా పోలవరం ప్రాజెక్ట్ నాశనం చేశాడు అమరావతి ప్రాజెక్ట్ అమరావతి రాజధాని నాశనం చేశాడు అన్నవయ ప్రాజెక్టు కూల్చి పారేశాడు ఉన్న అమరా అమర కంపెనీ ఉంటే వాళ్ళ ధరింపారేశాడు ఉన్న కంపెనీలు అని సాఫ్ట్వేర్ కంపెనీ ధరింపారేశాడు ఈ దరిద్రుడు ఉంటే మళ్ళీ మనం నాశనం అయిపోతాం ఆంధ్రప్రదేశ్లో బీహార్ కన్నా ఈ తయారై ఉన్నాం ఇప్పుడు మళ్ళా వాడి కోట ఏమంటున్నారంటే మిమ్మల్ని ఏమన్నా నాకు అర్థం కావడం లేదు ఒక మంచి పని చెప్పండి వాడు చేసిన మంచి పని అధికారంలోకి ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రిగా ఒక మంచి పని చెప్పండి పంజారం తప్ప ఏదైనా ఒక అభివృద్ధి ఉందండి పంజారం ఎవడని పనికి మళ్ళో కూడా వేస్తాడు పంజారం పంజారం ఇవ్వదండి అభివృద్ధి ఏదండి అభివృద్ధి గురించి చెప్పండి అండి ఏం చేశాడు ఒక్క అభివృద్ధి చెప్పండి పథకాలు కదా కదండి అభివృద్ధి కదా కావాలి పథకాలు మంది పనికి కూడా ఇస్తాడు పథకాలా అభివృద్ధి ముఖ్యం అభివృద్ధి ఉంటేనే దేశం బాగుపడుతుంది ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి ఇది వదిలిపారేసి దరిద్రం పట్టుకున్నాడు ఈ రాష్ట్రానికి దరిద్రం పడుతుంది ఒక్క ఛాన్స్ ఇస్తే నాశనం చేసి పాడు ఈ రాష్ట్రాన్ని ఉద్యోగం లేదు సద్యోగం లేదు కంపెనీలు లేవు నాశనం చేసేవాడికి మీరు మళ్ళీ ఓటు ఏమని అడుగుతున్నారంటే మిమ్మల్ని చూసి నేను జాలి పడాలా నాకు సిగ్గుపడాలా అర్థం కావడం లేదో ఎవడైనా ఓటు అడిగే ముందు ఇదిగో ఈ ఐదు సంవత్సరాల ఈ అభివృద్ధి చేశారు అని చెప్పి ఓటు అడుగుతారు కానీ మీరేమడుగుతారు తెలుసా పథకాలు ఇచ్చే ఓటు ఏండి పథకాలు ఏంది కరెంటు బిల్ ఎన్నిసార్లు పెంచారు ఇంటి పన్ను ఎన్నిసార్లు పెంచారు డీజిల్ ఎన్నిసార్లు పెంచారు పెట్రోల్ ఎన్నిసార్లు పెంచారు బస్ డీల్ ఎంత పెంచారు ఏదండి ఒకటన్నా మంచి ఉందా చెడు తప్ప ఒకటైన మంచి ఉందా అన్నమయ్య ప్రాజెక్టు కూలిపోయి నాశనం అయిపోయారు జనం వాళ్ళకి ఏమైనా ఇప్పటికైనా అతి గట్టి ఉందా ఆ ప్రాజెక్ట్ ఏమైనా చేయగల కదా ఓకే సార్ చెప్పండి ఇంకా మంచి పని చెప్పండి పథకాలు కాదు పథకం పథకాలు అండి పంజారం చేయండి పప్పు బెల్లాలు మా దానికి ఇచ్చిన పంజారం చేసి వస్తుంది ఆలోచన చేసి ఆలోచన చేసి మంచి చెడాల్సింది మీరైనా తెలుసుకొని చదువుకుంటూ ఉంటారు మీరు కూడా ఇతని తోడు వెనకాల తిరగబాకండి జగన్మోహన్ తోడి సపోర్ట్ గా తిరగబాకండి నాశనం ఈ దేశం కూలిపోయి నాశనం అయిపోయారు జనం వాళ్ళకి ఏమైనా ఇప్పటికైనా అతి గట్టి ఉందా ఆ ప్రాజెక్ట్ ఏమైనా చేయగల కదా ఓకే సార్ కొట్లాడదాన్ని చెప్పండి ఒక్క మంచి పని చెప్పండి పథకాలు కాదు పథకాలు పథకాలు అని పంజారం చెప్పండి పప్పు బెల్లాలు మా దానికి ఇచ్చిన పంజారం చేసి వస్తుంది ఆలోచన చేసి ఆలోచన చేసి మంచి చేయడాల్సింది మీరైనా తెలుసుకొని చదువుకుంటూ ఉంటారు మీరు కూడా ఇట్లాంటి తోటి వెనకాల తిరగబాకండి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ గా తిరగబాకండి నాశనం అయిపోద్ది దేశం